ఎందుకంటే ఆదర్శ గ్రామాలు తయారు చేసిండు. దేశంలోనే ఏ రాష్ట్రంలో తెలియని పనులన్నీ కూడా మన తెలంగాణ రాష్ట్రంలో చేసిండు. ఒక చరిత్ర. జై భారత్.
సార్, బీజేపీలో పోతారు అంటారు.
బీజేపీలో పోతాం, కాంగ్రెస్ లో పోతాం, brs లో పోతాం, అన్ని పార్టీలు మన.
సార్, బీజేపీలో పోతారు అంటారు.
బీజేపీలో పోతాం, కాంగ్రెస్ లో పోతాం, brs లో పోతాం, అన్ని పార్టీలు మన. ఎందుకంటే ఆదర్శ గ్రామాలు తయారు చేసిండు. దేశంలోనే ఏ రాష్ట్రంలో తెలియని పనులన్నీ కూడా మన తెలంగాణ రాష్ట్రంలో చేసిండు. ఒక చరిత్ర. జై భారత్.
సార్, బీజేపీలో పోతారు అంటారు.
బీజేపీలో పోతాం, కాంగ్రెస్ లో పోతాం, brs లో పోతాం, అన్ని పార్టీలు మన. ఎందుకంటే ఆదర్శ గ్రామాలు తయారు చేసిండు. దేశంలోనే ఏ రాష్ట్రంలో తెలియని పనులన్నీ కూడా మన తెలంగాణ రాష్ట్రంలో చేసిండు. ఒక చరిత్ర. జై భారత్.
సార్, బీజేపీలో పోతారు అంటారు.
బీజేపీలో పోతాం, కాంగ్రెస్ లో పోతాం, brs లో పోతాం, అన్ని పార్టీలు మన.
సార్, బీజేపీలో పోతారు అంటారు.
బీజేపీలో పోతాం, కాంగ్రెస్ లో పోతాం, brs లో పోతాం, అన్ని పార్టీలు మన.